చూడండి, అందులో విడిపోయారు అనుకున్నాం కదా, వారిద్దరూ కుటుంబం అంతా చల్లా చెదురైపోయారు కదా. అప్పుడు ఆయన భార్యను గుర్తు తెచ్చుకుంటున్నాడు. ఆయన బాటసారి గుర్తు తెచ్చుకుంటూ ఆయన ఇలా అంటున్నాడు, పాత రోజులు గుర్తు చేసుకుంటున్నాడు. ఎలా ఉందట, తాను ముందుగా లేచి, భార్య గురించి ఆలోచించి చెప్పుకుంటున్నాడు. ఆవిడ ఏం చేసేది, తాను ముందుగా లేచి తానముగా వించి పొందమ్మి వలె నాకు మోము చూపు. అందరికన్నా ముందే లేచి స్నానం చేసి పొందమ్మి అంటే బంగారు కలువ వలె, అంటే ముఖం చక్కగా అంత అందంగా ఉండేది అని ముఖం చూపించిందిట. రెండు అంశాలు ఉంటాయి, పద్యం అయిపోయిన తర్వాత ప్రస్తావన చేస్తాను అవి. తాను ముందుగా లేచి తానముగా వించి పొందమ్మవలె నాకు మోము చూపు. ఆ తర్వాత ఇల్లు, చూడండి పదప్రయోగం, ఇల్లు నీటుగా చేసి, అవసరమైతే ఆ ఇతర భాషా పదాలు కూడా వాడుకుంటూ ఒక సౌందర్యాన్ని తీసుకొచ్చాడు. ఇల్లు నీటుగా చేసి ఎంత కొంచవులూరు వంటలు కడుపారమేపు. చక్కగా కడుపార తృప్తిగా మధురమైనటువంటి పదార్థాలు చేసి పెట్టేదట ఆవిడ. నే పైకి జని మళ్ళీ ఏ తేర నా ఎడుగుల బట్టి నిమిరి బడలిక బాపు. ఏదైనా బయట మీద బయటికి వెళ్ళొచ్చాను అనుకోండి, వచ్చిన తర్వాత నా కాళ్ళు పట్టుకుని పిసికి నేను పొందినటువంటి బడలికని పోయేట్టుగా, నా శ్రమని పోయేట్టుగా చేసేది ఆవిడ అని గుర్తు తెచ్చుకుంటున్నాడు. తన భార్య ఏం చేసేది, ఎట్లా ఉండేది అని చెప్పి. నా మాటకెన్నడైన జవదాటక నా నేరమెట్టిదైన నోపు. నా మాటకు ఆవిడ ఎప్పుడు జవదాటేది కాదు. ఒకవేళ నేను ఏమైనా తప్పు చేసినా, ఇదిగో నువ్వు ఇట్లా చేసావు, నీ వల్లే అంతా ఇట్లా అయింది అని ఆవిడ ఎప్పుడు అనేది కాదు. ఒకవేళ నేను ఏదైనా తప్పు చేసినా కూడా ఆవిడ ఏం మాట్లాడకుండా ఉండేది. ఇవన్నీ వింటూ ఉన్నప్పుడు ఇవాళ ఇళ్లలో జరిగే సందర్భాలు గుర్తొస్తే దానికి నేను బాధ్యుణ్ణి కాదు. కలిమిలేముల నిల్లొక్క కరణి చూపు. కష్టాల్లో సుఖాల్లో కూడా ఇంటిని అదే, ఇవాళ కష్టం ఉంది కదా అని చెప్పి బాధపడలేదు, మొగుణ్ణి సాధించలేదు. ఇవాళ ఏదో డబ్బులు వచ్చేసినాయి కదా అని చెప్పేసి విలాసంగా ఖర్చు పెట్టలేదు, ఒళ్ళు తెలియకుండా ప్రవర్తించను లేదు. కలిమిలేముల నిల్లొక్క కరణి చూపు, అన్నిటికి ఎక్కడంచు మర్యాద నెరపు, కరము బీదలపై కనికరము బరపు, అట్టి ఇల్లాలి వాసి నేనెట్టులుందు.
కష్టాల్లో నష్టాల్లో తోడుగా ఉంది, బీదల మీద కనికరం చూపించింది. అట్టి ఇల్లాలి బాసి నేనెట్టులుందు, అట్లాంటి ఇల్లాలిని బాసి నేను ఎట్లా ఉండగలను ఇప్పుడు అని ఆయన గుర్తు చేసుకున్నట్టు ఆయన. చూడండి, ఇందులో ఎంత చక్కటి ఆ దాంపత్య ధర్మం, సౌందర్యం ఇవన్నీ కూడా ఆయన ఎంత చక్కగా పోషించాడో. ఇందులో ఎక్కడైనా ఒక అపశబ్దం కనపడిందా? విపరీతమైనటువంటి భావన ఉన్నదా? పదప్రయోగం ఉన్నదా? ఏమీ లేదు. చక్కగా చెప్పాలంటే ఫోటోకి లామినేషన్ చేసినట్లుగా భావాన్ని అందంగా పటం కట్టి మనకు అందించాడు. భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి అనుబంధాన్ని ఆయన ఒక ఫ్రేములో బిగించి దాసు గారు మనకు అందించారు. ఇదిగో ఇంత పొద్దున్నే అంటే ఒక ఇక్కడ రెండు అర్థాలు మనం జాగ్రత్తగా గమనించాలి. తన భార్య ఇలా ఉంది అని ఆయన గుర్తు చేసుకోవటం, ఇవాల్టి సమాజానికి ఆడవాళ్ళు ఇంట్లో పత్ని ఇలా ఉండాలి అనేటువంటి ఒక మార్గం చూపించడం, రెండు ఇందులోనే ఉన్నాయి.